హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ హ్యాపీ పొంగల్ అండి. చూడండి, నాటుకోడి పులుసు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. నాటుకోడిని తీసుకొని ముదురు కోడి అయితే కుక్కర్లో వేసి అందులో కొద్దిగా ఉప్పు, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి కొద్దిగా ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు కూడాను ఉడికించాలి. పక్కన వేరొక ప్యాన్ పెట్టి అందులో దాల్చిన చెక్క, ఒక యాలకులు, బిర్యానీ ఆకు వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. దీనిలోనికే రు కావలసినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. కొద్దిగా కరివే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికిన చికెన్ని తీసుకొచ్చి నీటితో సహా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసి ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేంత వరకు బాగా కలిపి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించాను. ఈ విధంగా ఉడికిన తర్వాత దీనిలోనికి రుచికి సరిపడినంత కారం వేసుకున్నాను. నేను ముందుగానే చికెన్లోను ఉల్లిపాయలోను ఉప్పు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వేసుకోవాలా, కావాలంటే తర్వాత అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. వాటర్ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక అరగంట సేపు బాగా ఉడకనిచ్చిన తర్వాత నీళ్ళంతా ఇంకిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని ఫ్రై చేసుకున్నాను. కొత్తిమీర అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఒక స్పూను గరం మసాలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చికెన్ కూర రెడీ అయిపోయినట్లే అండి. చికెన్ కూర ఈ విధంగా కొద్దిగా ఇగురులా ఉంటేనే బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you. అందరికీ హ్యాపీ పొంగల్.